నాగులా చవితికి ఉయ్యాలో నాగేంద్ర నీకు ఉయ్యాలా.
నాగుల చవితికి ఉయ్యాలో నాగేంద్రానికి ఉయ్యాలో,
అయ్యో నాగులా చవితికి ఉయ్యాలో నాగేంద్ర నీకు ఉయ్యాలా.
నాగుల చవితికి ఉయ్యాలో నాగేంద్రానికి ఉయ్యాలో,
అయ్యో పుట్ట నిండా నీకు ఉయ్యాలో పాలు పోసవు తండ్రి ఉయ్యాలా.
పుట్ట నిండా నీకు ఉయ్యాలో, పాలు పోసావు తండ్రి ఉయ్యాలో,
అయ్యో కోడిగుడ్లు పెట్టి ఉయ్యాలో కొబ్బరికాయలు ఉయ్యాలా.
కోడిగుడ్లు పెట్టి ఉయ్యాలో, కొబ్బరికాయలు ఉయ్యాలో,
అయ్యో కొబ్బరికాయలు ఉయ్యాలో నీకు కడుగు తండ్రి ఉయ్యాలా.
కొబ్బరికాయలు ఉయ్యాలో, నీకు తండ్రి ఉయ్యాలో,
అయ్యో నా తండ్రి నాగేంద్ర ఉయ్యాలో నన్నేల రావయ్య ఉయ్యాలో.
నా తల్లి నాగేంద్ర ఉయ్యాలో, నన్ను రావయ్య ఉయ్యాలో,
అయ్యో పాతాళలో కాన ఉయ్యాలో పండుకున్నవ నీవు ఉయ్యాలో.
బాధలలాగానే ఉయ్యాలో, పండుకున్నవ నీవు ఉయ్యాలో,
అయ్యో రామ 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 ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో,
అయ్యో రామ రామ నంది ఉయ్యాలో రాఘవేత్ర రాజు ఉయ్యాలో.
రామ రామ నంది ఉయ్యాలో, రాఘవేత్తరాలు ఉయ్యాలో,
అయ్యో గంగ నిందల వద్ద ఉయ్యాలో గంగ రాజు ఉయ్యాలో.
గంగ ఉయ్యాలో, గంగవెత్తరాలు ఉయ్యాలో,
అయ్యో నాగుల చవితికి ఉయ్యాలో నాగేంద్ర నీకు ఉయ్యాలో.
నాగుల చవితికి ఉయ్యాలో, నాగేంద్ర నీకు ఉయ్యాలో,
అయ్యో పుట్ట నిండా పాలు ఉయ్యాలో పోసేవు తండ్రి ఉయ్యాలా.
పుట్ట నిండా పాలు ఉయ్యాలో, పోసేవు తండ్రి ఉయ్యాలో.
ఎక్కడున్నవయ్య నాగేంద్ర అని అమ్మవారు మైనావతి దేవి ఎప్పుడు దీనంగా వేడుకున్నదో భగవంతునికి మొక్కేటి విధానములో ఉంటది. పక్కు బన్నాలు పాయసాలు పెట్టిన దేవుడు మెచ్చడు. మనం మొక్కే విధానము లోపల దేవుడు అభిమానించుతాడు. పంచభక్ష పరమాన్నాలు పెట్టిన పరమాత్ముడు తినరాడు, పరమేశ్వరుడు మొక్కి తినరాడు. మొక్కే విధానం మంచిది కావాలి. మొక్కుడు మనది, సూపులు వాళ్ళ మేతలే మల్ల మనయి. ఆ అమ్మవారు వేడుకునే విధానముల కారణాల పుట్ట లోపలున్న 12 సిరుసుల ప్రతాప నాగన్న నా తల్లి నన్ను వేడుకుంటున్నది, ఈ పాలు నాకద్దు, ఈ కోడిగుడ్లు కొబ్బరికాయలు నాకద్దా అని 12 సిరుసులు పడిగలేపుతున్నడే నాగరాజు. పడిగ ముడుచుకొని పుట్ట బయటకొచ్చిండు. నోటితో పసుపు కుంకుమ కలుసుకొని మేడ మీద ఉన్న మైనావతి బేడికొచ్చి ఉక్కు గొల్లాలు పడగతోని వలగొట్టి అమ్మవారు మైనావతున్న మేడల్ల కచ్చి తల్లి పోసిన గంజి ఆగో గంజి తాగుతున్నాడు నాగన్నో నాగన్న. గంజి తాగుతున్నాడు. గంజి తాగే ముందు నాగన్న తెచ్చిన పసుపు కుంకుమ అమ్మవారు నొదుట బొట్టు పెట్టిండు. నీ ముత్తైదతనముగా పాడుత బిడ్డ అన్నాడు నాగన్న గంజి గతకంగా.
ఓ నాగన్నా నీకు బిందెలతోని పాలు తండ్రు తాగబుద్ధి కాలేదా? ఈగలు పడ్డ గంజి, దోమలు పడ్డ గంజి, మురిగిపోయిన గంజి నీకు బుద్ధి కనిపించిందా నాగన్నా అని అమ్మవారు బాధపడంగా పడిగ దింపిండు. పడిగ ముడుచుకొని నాగన్న ఎప్పుడు బాయనో నాగన్నచ్చి గంజి తాగిన సంబురముల గానాడు కన్న తల్లి భర్త పెళ్లి నాడు కట్టిన పట్టు చీరలు కట్టింది, 7 వరాల సొమ్ములేసింది అమ్మవారు. ఆగో నాగన్నచ్చి గంజి తాగిన సంబురముల నిలువుటద్దముల తల్లి రూపం తల్లే చూసుకొని నాదా ప్రాణేశ్వర నాదా నాదా అని భర్త మీద భ్రమపడి 7 వాళ్ళ యవనం పొంగి ఆగో మూలిగి మూలకు పడ్డది ఆమైనవాది. తల్లి శరీరం అంతా చల్లబడిపోతున్నది, భర్త మీద భ్రమపడ్డది, మూలికి మూలకెప్పుడు మూలబడిపోయాను. మేడ మీద ఉన్న ఈ 2 గంట వేరుండ పక్షులు వాడి పక్షి కళ్ళ చూసింది. ఓ నాదా, మొగ పక్షి ముచ్చంపు రాజు తన భార్య మైనావతి పైలమని మనకు చెప్పిపోయిండు. మైనావతి ప్రాణం పోవడానికి వస్తున్నది. మీ మొగోళ్ళకే తెలియదు, చేస్తారు కూర్చుంటారు, భార్య అన్న భ్రమ మీకుంటది. భర్తకు భర్త తలగాల, భర్తకు భార్య తలగాల, భార్యకు భర్త తలగాలే, చేయికి చేయి తలగాలే, చెంపకు చెంపానాలే, కాలుకు కాలు తలగాలే, మృదువైన పెదాలతోటి ముద్దులాడితేనే మైనావతి బ్రతుకుద్ది, లేకపోతే మైనావతి ప్రాణం పోతుంది అన్నది ఆడి పక్షి. ఎట్లనే బామా మరి 360 ఆవిడ ముత్యాల శరబంది కాలల ముచ్చంపు రాజు ఉండే మనం ఏమి చేద్దాం అని వరకు నాదా, వాళ్లకు ప్రజలకు గంటలు మనకు గడియలు. రెపరెప రెపరెప రెప్పలు కొట్టుకొని దూర మార్గాన మనం వెళ్ళిపోయి, ఆకాశ మార్గాన దూరం తక్కువ, భూమి మార్గాన దూరం ఎక్కువ. మనం ఏ విధంగా వెళ్ళిపోయి ముచ్చంపు రాజులు తీసుకొచ్చి మైనవతికి కలుపుదామని 2 గంట వేరుండ పక్షులు రేపా రేపా రెక్కలు, అయ్యో రేపా రేపా రెక్కలు, అయ్యో రెక్కలు పడతా ఉన్నాయి, అయ్యో మొయ్యా మొయ్యా మోతలు, అయ్యో మోతలు పెడతా ఉన్నాయి, అయ్యో మోతలు పెడతా ఉన్నాయి, అయ్యో తెల్లారి పల్లరా, అయ్యో తెల్లిపోతా ఉన్నాయి, అయ్యో నల్లని మా పుల్లరా, అయ్యో నడిచిపోతా ఉన్నాయి, అయ్యో సట్టేడు సముద్రాలురా, అయ్యో సముద్రాలు దాటనా, అయ్యో సముద్రాల అవతల, అయ్యో అవుతబోగా దేశము, అయ్యో అరబ్బీల దేశము, అయ్యో ముత్యాల శరబందిరా, అయ్యో శరబంది కానకు శరబంది కానకు పక్షులు అత్తా ఉన్నాయి.
సముద్రాలు దాటనా, సముద్రాల అవతల, దేశము, దేశము, చేరమంది గాలకు చేరమంది గాలకు భక్తులు వస్తా ఉన్నాయి.
అయ్యో పండుకున్న రాజును ముచ్చంపు మహారాజును,
పండుకున్న రాజును ముత్యపు రాజును
పండుకున్న రాజు ముచ్చంపు రాజు వేడికచ్చి పక్షులు అయ్యా ముచ్చంపు రాజు అయ్యా ముచ్చంపు రాజు లేప వరకు అర్ధరాత్రి వెళ్ళ బసవ దేవుడు కట్టె కొరకని ఎల్ల బావిల నీళ్లు తొలగి ఆడను వెళ్ళ బాలుడు దిక్కుమాని లేసినాడు రామ రామ.
అయ్యో దిగ్గువాడాలేసి రామ రామ.
అయ్యో దిక్కుమంట లేసినాడు రామ రామ.
అయ్యో దిగ్గువాడాలేసి రామ రామ.
రెండో పక్షులను కండా చూసే రామ రామ.
రెండు పక్షులను గల్లారు రామ రామ.
అయ్యో ఏమిటమ్మా బిడ్డ రామ రామ.
అయ్యో ఏమిటమ్మా బిడ్డ రామ రామ.
మీరు ఎన్నడూ రానోళ్ళు బిడ్డ రామ రామ.
ఎన్నడూ బిడ్డ రామ రామ.
మీరు నా బేటి కట్టినారు రామ రామ.
నా బేటి కట్టినాడు రామ రామ.
మన తమది కొండ పట్టామంత రామ రామ.
మన తపసకొండ భర్త రామ రామ.
బిడ్డ ప్రజలు మంచిగా ఉన్నారా రామ రామ.
ప్రజల మంచి ఉన్నారా రామ రామ.
అయ్యో నన్ను కన్నా నా తండ్రి రామ రామ.
అయ్యో నన్ను కన్నా నా తండ్రి రామ రామ.
ఊరు మీద ప్రజలు బాగున్నారు, నా తండ్రి తమసుకొండ రాజు బాగున్నాడు, నా తల్లి సీతాల దేవి మంచిగా ఉన్నదా, నా భార్య మైనావతి బాగున్నదా అన్నాడు ముచ్చంపు రాజు. అనవరకు గండవేరుండ పక్షులు ఏమన్నాయి? ఓ తండ్రి, తమసుకొండ జనులందరూ బాగానే ఉన్నారు గాని, నీ తల్లిదండ్రులు మంచిగానే ఉన్నారు గాని, నీ భార్యమైనవదే నీ మీద ప్రేమ పడ్డది, యవనం పెరిగి నీ భార్య ప్రాణం పోయేటట్టున్నది. నీ భార్యను నువ్వు ముట్టుకోపోతే, నువ్వు పట్టుకోపోతే నీ భార్య చచ్చిపోతుంది. నీ భార్య బయటకు పోయి నీ భార్యను చూడాలి రమ్మన్నాయి గండవేరుండ పక్షులు. అనవరకు ముచ్చంపు రాజు ఏమన్నాడు? బిడ్డలారా, ఇక్కడ నేను తెల్లవారి కొలువు చేయబోతే అవుటాపు లోపల అరబ్బీ దేశాస్తులు నన్ను ప్రాణాలు బ్రతకనివ్వరు. వద్దు బిడ్డ వద్దనంగానే ఓ తండ్రి ముచ్చంపు రాజా, నువ్వు బాధపడవలసిన అవసరం లేదు. నిన్ను తీసుకుపోయి నీ భార్య లేసినాక మళ్ళా తెల్లారి వరకు తీసుకొచ్చి ఇక్కడ పడగొడతావా అని పక్షులు ఎప్పుడు అన్నాయో సరేనన్నాడు. ఆ ముచ్చంపు రాజు పక్షుల రెప్పల మీద కూర్చున్నాడు. రెండు పక్షులు ఆ పిలగాన్ని అటో కట్టే ఇటో కట్టే ఒక్క కట్టెను రెండు పక్షులు పట్టుకొని ఆగో పక్షులు ఆ కట్టెను పిలగాన్ని గట్టిగా పట్టుకోమని చెప్పి రెపరెపరెపరెప రెప్పలు కొట్టి తపసుకొండ పట్టం సముద్రాలు దాటి వస్తున్నాయి ఆ పక్షులేమో.
ముచ్చంపు మహారాజు మైనవతున్న మేడ మీద దించిన ఈ రెండు పక్షులు. ఓ బాలుడా ముచ్చంపు రాజా, నీ భార్య లేసిన ఓల వస్తే నన్ను తీసుకుపోయి మళ్ళక్కడ దించి వస్తావు తెల్లార వరకన్నాయి. పక్షులు కోట గుర్తుల మీద ఎప్పుడు కూర్చున్నాయో ఏడంతరాల మేడ మీద వచ్చే వరకు నాదా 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 అని అడ్డం పడిపోయింది మైనవతి. మైనవతిని కళ్ళ చూస్తున్నాడే ముచ్చంపు రాజు. బామరావ సింగలా నానా భార్య, నా బామరావ సింగలా నానా భార్య, నా భార్య మైనావతి మైనావతి. అయ్యో ఓ బావ మైనావతి మైనావతి, నీకు పోవంగ చెప్పినానే ఓ బావ. అయ్యో నా మీద ప్రేమలమ్మా ఓ బావ, నేను ప్రేమ పడా కన్నగాదే నా భార్య. అయ్యో ప్రేమ పడా కన్నగాదే ఓ బావ. అయ్యో వీపుల చెయ్యబట్టే ముచ్చంపు, అయ్యో ఈ కొలిపి లేపబట్టే ఓ దేవుడా. అయ్యో పక్కల చెయ్యబట్టే ముచ్చంపు, అయ్యో పైలంగ లేపబట్టే బాలుడు. అయ్యో చేతికి చేతి తలగే అవ్వలారా, అయ్యో చెప్పాకు చెప్పానే ఓ దేవుడా. భర్త స్పర్శాదలిగ వరకు ఓ దేవుడా. ఇయ్య కన్న తల్లి మైనావతి మైనావతి, దిక్కు దిక్కున లేసినాదే మైనావతి. ఇయ్య భర్త నన్న చూసినాదే మైనావతి.
అయ్యో గిలగిల ఉరికి వచ్చి ఓ దేవుడా,
అయ్యో గిరగిర ఉరికి వచ్చి ఓ దేవుడా,
భర్త ప్రాణాల మీద వాడేమైనవాది,
బాబా మైనావతి,
భర్త ప్రాణాల మీద వాడే మైనావతి,
భర్త రెండు కాళ్ళు మొక్కబట్టే మైనావతి,
భర్త రెండు కాళ్ళు మొక్కబట్టే మైనావతి,
భర్త రెండు కాళ్ళు మొక్కబట్టే మైనావతి.
భర్త రెండు కాళ్ళు మొక్కబట్టే మైనావతి.
అయ్యనాథరావు ప్రాణనాథ ఓ నాదా,
బామా మైనావతి,
అయ్యనాథరావు ప్రాణనాథ ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
అయ్యా నీ తోటి అయ్యా నీ మీద ప్రేమతోటి ఓ నాదా,
అయ్యో నీ మీద ప్రేమతోటి ఓ నాదా.
ఓ నాద ప్రాణేశ్వర, నీ మీద ప్రేమ పెంచుకొని నేను అద్దము లోపల చూసి నా భర్తకి ఇప్పుడు ఉంటే మంచిగుండు, నా భర్త ప్రేమ నేను తీరుస్తూ, నా ప్రేమ నా భర్త తీర్చునా అని నేను సంబరపడంగా నాద సంతోషపడంగా ఏడు వాళ్ళ ఎవరం పొంగి నేను కళ్ళు తిరిగి అడ్డం పడిపోయిందే నాదా.
బామరాల చిన్నదానా మైనావతి, నువ్వు నా మీద ప్రేమలమ్మా ఓ బామ, నువ్వు ప్రేమ పెంచుకోగాని నా భార్య, నీవు సాటి మోర చెప్పిపోయినా ఓ బామ, నేను సాటి మోర చెప్పినానే ఓ బామ, బామా నేను వెళ్ళిపోతున్నా నా భార్య, నువ్వు నా మీద ప్రేమ వాడి ఓ బామ, అయ్యో భ్రమ పెంచుకున్నవానే మైనావతి,
పడుతుంది.
ఓ బామ మైనావతి దేవి, నా మీద ప్రేమ పెంచుకోగాని సాటి మొర చెప్పి పేనగాదే బామ, నా మీద భ్రమ పడకని చెప్పిన బామాని అర్ధరాత్రి వేళ మైనవతిని కౌగిట్ల బంధించుకుంటున్నాడు ముచ్చంపురాజు. అమ్మవారు మైనావతి దేవిని కౌగిట్ల బంధించుకోవంగా భార్య భర్తలు ఎప్పుడు భ్రమపడుతున్నారో, భార్య భర్తలు భ్రమపడంగా ఒక్కరోజు ప్రేమకు భగవంతుడు లోకాల శంకరుడు మైనావతి గర్భాన కొడుకును వాడిగడుతున్నాడు.
సూపర్ సూపర్ కొట్టు, గట్టి కొట్టు.
మైనావతి గర్భాన ఒక్కరోజు ప్రేమకు కొడుకునిచ్చిండు దేవుడు. భార్యతోటి ప్రేమ చెందిండు, భార్యతోటి ప్రేమ చెంది ముచ్చంపురాజు. ఓ బామా, నేను వచ్చిన పనైపాయే తెల్లారి వరకు నేను అక్కడ ఉండపోతే నన్ను ప్రాణాల బ్రతకనియరు అరబ్బీలు, నేను పోతున్నా బిసాయి పేరంక వస్తానన్నాడు. ఆగో బామా, నా మీద భ్రమ పడకు, నేను పోతున్నాననంగానే కన్న తల్లి మైనావతి దేవి ఏమన్నది, ఓనాద అర్ధరాత్రి వచ్చి నా ప్రేమ తెచ్చిపోతున్నావు గాని ఎక్కడి దేశములకెల్లో మన దేశం వచ్చినవు, నిన్నుకన్నా నీ తల్లి ఎదురు చూస్తున్నది, నీ తండ్రి ఎదురు చూస్తున్నాడు, నీ తల్లి కన్నా కలిసిపో, నీ తండ్రి కన్నా కలిసిపోనాలా, నేను కొడుకొచ్చిన కోడలు దాన్ని నన్ను సంతోష పెట్టిపోతున్నావు గాని నీ తల్లిదండ్రులకు కలిసిపోమ్మన్నది ఆ మైనావతి. ఓ బామ మైనావతి, ఇప్పుడు సమయం లేదు బామ, మళ్ళా కొన్ని రోజులకు వస్తానన్నాడు. భార్యతో చెప్పిండు. భార్య బాధపడంగా భార్యతో ప్రేమ చెందిన మాట మర్చిపోయిండు. కాళ్ళన్న కడుక్కున్న అయిపోవు, చేతులన్న కడుక్కున్న అయిపోవు, నెత్తి మీద చెంబుడు నీళ్లు పోసుకున్న అయిపోవు. మైల బట్టలతోని వచ్చి రెండు గండవేరున్న పక్షుల రెప్పల మీద వీపుల మీద కూర్చున్నాడు ముచ్చంపురాజు. గండవేరుండ పక్షులు ఎప్పటి తీరు ముచ్చంపురాజును ముత్యాల శరబంది కాళ్ళ దించి వస్తావాని. అయ్యో రెబరెబరెప్పలాట ఓ దేవుడు, అయ్యో రెబరెబరెప్పలాట ఓ దేవుడా,
రెప్పలాట ఓ దేవుడా,
ఈ రెప్పలన్న కొట్టబట్టే ఆ పక్షులు
రెప్పలన్న వట్టవట్టే ఆ పక్షులు.
అయ్యో గగన మార్గమున ఓ దేవుడా,
అయ్యో గగన మార్గమున ఓ దేవుడా,
ఈ పక్షులన్న పోత ఉండే అవ్వలారా.
అయ్యో పక్షులన్న పోత ఉండే అమ్మలారా.
రెపరెప రెపరెప రెప్పలు కొట్టిన గగన మార్గాన ముచ్చంపు రాజును లేపుకొని సత్తేడు సముద్రాల మీదికెళ్ళి, అయ్యో సముద్రాల మీదికెళ్ళి ఓ దేవుడా,
అయ్యో సముద్రాల మీదికెళ్ళి ఓ దేవుడా,
అయ్యో పక్షులన్న పోత ఉండే అవ్వలారా,
పక్షులన్న పోత ఉండే అమ్మలారా.
అయ్యో పక్షులన్న పోత ఉండే ఓ దేవుడా.
అయ్యో పక్షులన్న పోత ఉండే ఓ దేవుడా.
సత్తేడు సముద్రాల మీదికెళ్ళి పక్షులు పోతున్నాయి. భార్యతోని ప్రేమ చెందిండు ముచ్చంపు రాజు ప్రేమ పడ్డాడు. మైల బట్టలతోని పక్షుల వీపుల మీద కూర్చున్నాడు. సత్యమైన పక్షులకు ఆడి పక్షికి మగ పక్షికి అయ్యో మైలాలు నలగబట్టే ఓ దేవుడో,
అయ్యో మైలాలు తలగబట్టే ఓ దేవుడా,
అయ్యో మైల కూడా నలగబట్టే ఓ దేవుడా,
అయ్యో మైల కూడా తలగబట్టే ఓ దేవుడా,
అయ్యో మగ పక్షికి చూడే అవ్వలారా,
అయ్యో మగ పక్షికి చూడే అమ్మలారా,
అయ్యో శరీరం అంత చూడు ఓ దేవుడా,
అయ్యో శరీరం అంతా చూడు ఓ దేవుడా,
ఈ నూకలోల పొక్కులచ్చే అవ్వలారా,
అయ్యో నూకలాడ భక్తులచ్చే అమ్మలారా,
అయ్యో ఆరు మంట మండబట్టే అవ్వలారో,
అయ్యో ఆరు మంట మంట పట్టే అమ్మలారా,
నా బావ రామే ఆడి పక్షి ఆడి పక్షి,
నా బావరావే ఆడి పక్షి ఆడి పక్షి,
అయ్యో మోసమాయ మోసమాయ ఓ బాబా,
ఎంత మోసమాయ మోసమాయ ఓ బావా,
అయ్యో ఎంత మోసమాయ కాదే నా భార్య,
అయ్యో ఎంత మోసమాయ కాదే నా భార్య,
ఈ బాబగారి ముండ కొడుకు ఓ బావా,
ఈ బావగారి ముండ కొడుకు ఓ బావా,
నాదా
ఈ బాలుడు ముచ్చంపు రాదే నా భార్య,
అయ్యో బాలుడు ముచ్చంపురాదే నా భార్య,
వారి భార్య బ్రతకాలనాని ఓ బావా,
వారి భార్య బతకాలనాని ఓ బావా,
మనం వాటిలోలు కట్టగాదే ఓ బావా,
మనం వాడిని వాళ్ళు కట్టగాదే ఓ బావా,
వారి భార్యతో ప్రేమ చెంది ఓ బావా,
వారి భార్యతో ప్రేమ చెంది ఓ బావా,
వాడు కళ్ళన్న గడగలేదే నా భార్య,
వాడు కళ్ళన్న కలగలేదే నా భార్య,
వాడు చేతులన్న గడగలేదే ఆడి పక్షి,
వాడు చేతులన్న కలగలేదే ఆడి పక్షి,
వారి నెత్తి మీద చెంబడన్ని ఓ బావా,
మీద చెంబడన్ని ఓ బావా,
అయ్యో నీళ్ళన్న వయ్యలేదే ఆడి పక్షి,
అయ్యో నీళ్ళన్న వయ్యలేదే ఆడి పక్షి,
వాడు మైల పట్టాలతోటి ఓ బావా,
వాడు మైల బట్టాలతోటి ఓ బావా,
వాడు మన మీద కూర్చుండే నా భార్య,
వాడు మన మీద కూర్చుండే నా భార్య,
నాకు పెయ్యంత మంటలేసే ఓ బావా,
నాకు ఎంత మండలేదే ఓ బావా,
నా ప్రాణం వెళ్ళిపోతూ ఉందే ఆడి పక్షి,
నా ప్రాణం వెళ్ళిపోత ఉందే ఆడి పక్షి,
నా జీవనం వెళ్ళిపోతూ ఉందే ఓ
నా ప్రాణం వెళ్ళిపోద ఉందే ఓ బావా.
నేను బతకలేను బతకలేనే నా భార్య,
నేను బతకలేను బతకలేనే నా భార్య.
నా ప్రాణం వెళ్ళిపోతా ఉందే ఓ బామా,
నా ప్రాణం వెళ్ళిపోద ఉందే ఓ బావా.
ఓ బామాడి పక్షి బావగారి ముండ కొడుకు ముచ్చమ్ము రాజు మనల మోసం చేసే వాడి భార్య బతకాలనని శరబంది కావిలకెళ్ళి వాడిని తోలుకొచ్చి వాడి భార్య కలుపుతే భార్య తోడి ప్రేమనంది, భార్య తోడి ప్రేమనంది, కాళ్ళు కడగలే చేతులు కడగలేదు, చెమ్మడండి నీళ్ళన్నా నెత్తి మీద పోయలేదు, మైల బట్టలతో మన మీద కూర్చున్నాడు. వాడి మైన మనకు కలిగింది, బావ నా ప్రాణం పోతుంది, ఎక్కువసేపు బతకలేను, నేను ఎట్లాగూ చచ్చిపోయేటోన్ని చచ్చిపోతున్నా కానీ వాడు పాపాత్ముడైండను, నువ్వు పాపాత్మురాలు కాకు, ఎట్లనన్నా ఎత్తుకపోయి సముద్రాల అవతల వాణ్ణి దించు బావ అన్నాడు. అయ్యో విలవీల పట్టుకొని మగ పక్షి
అయ్యో విడవీడ పట్టుకొని మగ పక్షి
అయ్యో సముద్రముల పడత ఉందే అవలారా,
నా సముద్రముల వరద ఉంది అమలారా.
అయ్యో ప్రాణం పోయినబట్టే మగ పక్షి,
అయ్యో ప్రాణమన్న ఇడో పట్టే మగ పక్షి.
అయ్యో ప్రాణం అన్న ఇడవబట్టే మగ పక్షి,
అయ్యో ప్రాణమన్న ఇడో పట్టే మగ పక్షి.
మగ పక్షి ప్రాణం ఎప్పుడు ఆయన ఆడు పక్షి కూడపై అన్ని బొగ్గలెత్తున్నాయి, ఆరు మంటలేస్తున్నది. నా భర్త చెప్పినట్టు ఈ పోరన్ని అవతల దించినాక నేను చచ్చిపోతానని పరవీటికి ఎత్తుకొని రామ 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 రామ
రామ రామ రామ.
అయ్యో రామ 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 రామ
రామ రామ రామ రామ.
అయ్యో ఏడుకుంటాడు భక్తి ఓ దేవుడా,
ఏడుకుంటాడు పక్షి ఓ దేవుడా.
అయ్యో ముచ్చప్పు రాజు రాజా.
అయ్యో ముత్తము రాజు రాజా
అయ్యో వీపులేసుకుంటది ఓ దేవుడా, అయ్యో సముద్రాల అవతలికి అవ్వలారా,
అయ్యో ఓ దేవుడా. సముద్రాల అవతలికి అమలారా.
అయ్యో ఆడి పక్షి వద్ద ఉంది నారాయణ,
అయ్యో ఆడి పక్షి వద్ద ఉందే నారాయణ.
అయ్యో బలి వీటికి రాజు రాజా ఓ దేవుడా,
అయ్యో మన వీధికి రాదు రాజా ఓ దేవుడా.
అయ్యో సముద్రాల ఒడ్డు మీద ఓ దేవుడా,
అయ్యో సముద్రాల ఒడ్డు మీద ఓ దేవుడా.
అయ్యో రాజు నన్న తెచ్చినాది ఆడి పక్షి,
రాజునన్న దించిరాని ఆడి పక్షి.
అయ్యో ఒడ్డు మీద ఒరగబట్టే ఓ దేవుడా,
అయ్యో ఒడ్డు మీద మునగబట్టే ఓ దేవుడా.
ఎంత మోసము చేసినావు గోపాలుడా,
ఎంత మోసము చేసినవురా గోపాలుడా.
ఎంత మోసమన్న చేసినవురా ముచ్చంబు,
ఎంత మోసమన్న చేసినవురా ముత్యము.
ఎంత ద్రోహం అన్న చేసినవురా ముచ్చంబు,
ఎంత ద్రోహమన్న చేసినవురా ముత్యము.
ఎంత పని చేస్తే ముచ్చంబు రాజా, నీ భార్య కావాలంటే మా భార్య భర్తల ప్రాణము, మా ప్రాణము ఇస్తున్నావు. నా భర్త సముద్రంలో పడి చచ్చిపోయా, నేను ఒడ్డుకు చచ్చిపోతన్నా. ఒక్క కాడ ఇద్దరం చచ్చిపోయినా మాకే బాలుండబావు. నా భర్త కాడ నేను కాడ ఒకల కొగలము దూరమై చచ్చిపోతున్నాము. నా భర్త ఒక్క ప్రేమలు రావో బాలుడా, అయ్యో నాకన్నా తీరలేదు ఓ బాలుడా,
అయ్యో నాకన్న తీరలేదు ఓ బాలుడా,
అయ్యో నా మీద ప్రేమలయ్యా ముచ్చంపు,
అయ్యో నా మీద ప్రేమలయ్యా ముత్తమ్ము,
నా భర్త కన్నా తీరలేదు ఓ దేవుడా,
నా భర్త కన్న తీరలేదు ఓ దేవుడా.
నా మీద ప్రేమ నా భర్తకు తీరలేదు, భర్త మీద ప్రేమ నాకు తీరలేదు. ఒకల కొగలము వాసిపోయి సముద్రముల ఒకలు సముద్రాల పట్టు కొగలం పోతున్నావు. ఒరే ముచ్చంపు రాజా, నీ భార్య బ్రతకాలనని నిన్ను తీసుకపోతే మా ప్రాణాలు ఇస్తున్నావు నువ్వు. నా భర్త సముద్రంలో పడి చచ్చిపోయిండు, నేను ఒడ్డుకు చచ్చిపోతున్నా. ఒక్క కాడ చచ్చిపోయినా సంతోషంగా చచ్చిపోదు. ఒకరికొకరు దూరం చేసిన పాపం నీదే. నేనెట్ల నా భర్తకు వాసిపోయిండో, నా భర్త నాకెట్లా వాసిపోయిండో, రానున్న కాలముల రానున్న రోజులల్లా నీ భార్య మైనవతికి నువ్వు వాసి, నీకు నీ భార్య వాసి నాశనం అయిపోతావని సట్టించి పక్షి పెట్టేనా, సట్టించి ఆ పక్షి పెట్టేనా, సముద్రాల ఒడ్డుకు
సముద్రాల ఒడ్డుకు
సముద్రాల ఒడ్డుకు విలవిల కొట్టుకొని పోతున్నారు. రాజా కుమారాజా సట్టేడు సముద్రాల ఒడ్డుకు విలవిల కొట్టుకొని ఆడి పక్షి చచ్చిపోవంగా ఆగో పక్షి పాపము ముచ్చంపు రాజుకు తలుగుతున్నది. తదాస్తు దేవతలు తదాస్తున్నరోయ్య. పక్షుల పాపము రెండో పాపము, కోతుల పాపము మొదటి పాపము. ఆగో కోతుల పాపము జరిగింది, పక్షుల పాపము జరిగి ఆ ముచ్చంపు రాజు ఎంత పని ఎత్తి నేనెంత పని ఎత్తి అయ్యో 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 అని ఆగో మనోవ్యాధిలో పడిపోతున్నాడే ముచ్చంపు రాజు.
అబలాల కలాల ఆలకించాడు దాతలాల. అప్పటికైనా ఇప్పటికైనా మనోవ్యాధికి మందు లేదు లోకం లోపల. తేలుగుడిత మందు ఉన్నది, పావు గర్త మందు ఉన్నది, 66 రోగాలకు మందు ఉన్నది, కానీ మనోవ్యాధికి మందు లేదు. మతి మనిషి పోయిండు, గతి తప్పి పోయిండు, అయ్యో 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 అని పిచ్చివాడైపోతున్నాడే ముచ్చంపురాజు. పిచ్చివాడాది ముత్యాల శరబంది కాలలా ఒక్కటి ఓసి రెండు రాత్తండు, రెండు ఓసి నాలుగు రాత్తండు. అరబ్బీ దేశాస్తులు ఏమనుకున్నారు, కూరగచ్చినప్పుడు మంచిగా ఉద్యోగం చేసిండు, వీరికి ఏదో పిచ్చి పట్టినట్టున్నది, వీడు పిచ్చోడైపోయిండు, వీడు మన దేశంలో ఉండు అవసరం లేదు, మంచిగుంటే వాడుకుంటారు, వేరే దేశం వాళ్ళు చచ్చిపోతే పొంద పెడతారు, సచ్చిన సావు కూడా మనకు పంపరు, ఎట్లా చచ్చిండ్రని కూడా ఎరక చెయ్యరు వేరే దేశం వాళ్ళు. పైసకు భవిష్యపోతే ప్రాణాల వేరొళ్ళు ఉన్నరే ఓ తల్లులారా. వచ్చినప్పుడు పోరుడు మంచిగా ఉద్యోగం చేసిండు, వీరికేదో పిచ్చి పట్టిందన్నారు. ఆ పిల్లగాన్ని తీసుకొచ్చి వీడేనన్న ఓరి అని పడవ నడిపేటోళ్ళ కప్ప చెప్పి ఆ అవతలొట్లకు వీడిని దించుండ్రని చెప్పిండ్రు. శరబంది కానులకెళ్ళి శరబంది కానులకెళ్ళి తీసుకొచ్చి అరబ్బీలు ఆ పడవ నడిపేటోళ్ళ కప్ప చెప్పంగానే ఆ పడవ నడిపేటోళ్ళు ముచ్చంపు రాజును ఆ పడవ మీద ఎక్కించుకొని 6 నెలలకు తీసుకొచ్చి సముద్రాల ఒడ్డుకు యువతలొడ్డుకు దించిండ్రు ముచ్చంపు రాజును. నోటిగుంట సొల్లు గారుతున్నది. ఆవ గింజంత పిచ్చిపోయి బీరగింజంత అయింది, బీరగింజంత పిచ్చిపోయి తాటికాయంత పిచ్చాయి. గడ్డం పెరుగుతున్నది, బట్ట సోయి ఉంటలేదు, బాత సోయి ఉంటలేదు. మీదికెళ్ళి బంకలు తాగినట్టు నోట్లకెళ్ళి సొల్లు కింద గారుతాంది, బొచ్చ మీద పడి బండలతోను కొడతాండు, పెట్టలతోను కొట్టుకుంటాండు, అయినకైనే నవ్వుకుంటాండు, అయినకైనా పిచ్చివాడై సముద్రాల ఒడ్డుకు తిరుగుతున్నాడే ముచ్చంపురాజు. అవలాల అక్కలాల ముచ్చంపురాజు సంగతి అక్కడున్ననేంద్రి. భర్తతోటి భ్రమ చెందిన మైనావతి గర్భాన కొడుకునియ్యలేదా అమ్మవారు ఆ తల్లి మైనావతి ఆ గర్భవతి అవుతున్నది బాలమైనావతి.
అమ్మవారు మైనావతి దేవికి భగవంతుడు పెట్టిన పంపు తీరబోదు పాపమున్నదా?
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.